కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ. మనం భగవద్గీత నిత్యాచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకుంటూ వస్తూ ఉన్నాం. అలా వివరించుకునే ప్రయత్నంలో మనం ఈరోజు 14వ అధ్యాయం 5వ శ్లోకాన్ని వివరించుకుంటున్నాం. ఈ అధ్యాయంలో పరమాత్ముడు ఏం చెప్తూ ఉన్నారు అంటే, జ్ఞానాన్ని పొందిన తర్వాత ఆ జ్ఞానాన్ని స్థిరపరచుకోవాలంటే నీకు ఇంకొంచెం దివ్య జ్ఞానం కావాలి. అంటే అసలు ప్రకృతి పురుషుడు ఎవరు అంటే, ఈ శరీరాన్ని సృష్టించేది ప్రకృతి అయితే ఆ శరీరాల్లో జీవం ఇచ్చేది పురుషుడు. అంటే మూల ప్రకృతి మూల పురుషుడు అనేవి మేమే, చైతన్యము జడత్వము మేమే అని చెప్తూని, ఇప్పుడు ఈ ప్రకృతి ఎలాగా ఈ జీవుడిని ఇక్కడే బంధించేస్తుంది, అసలు వేటి ద్వారా ఈ ప్రకృతిలో ఉన్న ముఖ్యమైన విషయాలు ఏంటి అన్నది ఈరోజు వివరించి చెప్తున్నారు. విశ్లేషించుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. హరే కృష్ణ.
ఇక్కడ ఏం చెప్తున్నారు? ఓ మహాబాహు కల అర్జున, భౌతిక ప్రకృతి శక్తి అనేది త్రిగుణాలు కలిగి ఉంటుంది. సత్వగుణము, రజోగుణము మరియు తమోగుణము. ఈ గుణములే నాశనము లేని నిత్య జీవాత్మను నస్వరమైన దేహమును బంధించును. అంటే మనం జీవాత్మ అంటే ఈ లోపలున్న చైతన్యం నాశనం లేనిది, రైట్? కానీ ఈ చైతన్యం నాశనం లేనిది అనేది స్పృహను కోల్పోయేలా చేస్తుంది. బంధించడం అంటే ఒక రకంగా అలాగే చెప్పుకోవాలి. ఎవరు చేస్తున్నారు అంటే ప్రకృతి. ఎందుకని ప్రకృతి చేస్తుంది అంటే, ప్రకృతి ఎలా ఉంటుందంటే మూడు గుణాలు కలిగి ఉంటుంది. సో ఈ మూడు గుణాల వల్లనే ఏం చేస్తూ ఉన్నాం జీవుడు, ఆత్మ చైతన్యం ఇవేమీ లేవు, ఈ శరీరమే శాశ్వతం, ఉన్నంతకాలం దీన్ని ఏమైనా చేసి అధర్మమైనా చెయ్యి, ఏదైనా చెయ్యి, ఈ శరీరానికి కావాల్సినవన్నీ ఇచ్చి హ్యాపీగా బతికేసి వెళ్ళిపో అని చెప్తుంది. ఇలా నిన్ను ఏం చేస్తుంది, ఎప్పుడైతే అలా చేసి వెళ్ళిపోతున్నావో ప్రతిదానికి ఒక కాజ్ అండ్ ఎఫెక్ట్ ఉంటుంది, కాయ కారణం ఉంటుంది. సో మళ్ళీ ఏం చేస్తుంది, దానివల్ల మళ్ళీ నువ్వు శరీరాన్ని తీసుకుని వస్తావు. ఆ శరీరం తీసుకున్నప్పుడు ఏ రకమైన శరీరాన్ని తీసుకుంటావు అన్నది కూడా నువ్వు చేసిన పని మీద ఆధారపడి ఉంటుంది.
అంటే ఇంకా మీరు చూడండి, ఆయుర్వేదంలో త్రిదోషాలు అంటారు, వాత పిత్త కఫ అని, అవునా? అలాగే మామూలుగా 3 గుణాలు అంటారు, అలాగే 3 స్థితులు అంటారు. ఇంకా ఇక్కడ మనం మామూలుగా చెప్పుకోవాలంటే భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక. ఇవన్నీ కూడా వేటి మీద ఆధారపడి ఉంటాయని గుణాల మీద ఆధారపడి ఉంటాయి. పరస్పర సంబంధం ఉంటుంది దోషాలకిను గుణానికి. ఇప్పుడు అంటే దానివల్ల బంధించబడతాం. ఇప్పుడు మీరు మామూలుగా చూడండి, వాత శరీరం ఉన్న వాళ్ళకు వాళ్ళకి విపరీతమైన ఒళ్ళు నొప్పులు వస్తూ ఉంటాయి. అంటే ఏంటి, లోపల వాయువు యొక్క ప్రవాహం వాళ్ళకి సరిగా ఉండదు, అధికంగా ఉంటుంది. వాయు దోషం వల్ల, అంటే దోషము అంటే అది సరిగా ప్రవహించట్లేదు అని అర్థం. సో వీళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళ శరీరం ఏమవుతుంది, ఉబ్బిపోతూ ఉంటుంది, నీరు వస్తూ ఉంటుంది, ఇవన్నీ అవుతుంటాయి. మనకి ఉబ్బిపోయినప్పుడు నీరు వస్తే జల ప్రాబ్లం అనుకుంటాం, కాదు, అది వాయు ప్రాబ్లం. దానివల్ల వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు, బద్ధకం, విసుగు, యాంగ్జైటీ, ఓవర్ థాట్స్, ఇవన్నీ రకరకాలుగా వస్తూ ఉంటాయి. సో ఈ దోషం ఎక్కడి నుండి వస్తోంది అంటే వాయువు. ఈ వాయువు అధికంగా, సమాంతరంగా లేకుండా అధికంగా ఉండడం బట్టి. అట్లాగే మనిషి కూడా తన గుణాన్ని బట్టి తన ప్రయాణం ఉంటూ ఉంటుంది. అంటే మీకు ఒక 3 కలర్స్ ఇష్టం అండి, మీరు వెళ్ళి ఏదో ఒక పెయింటింగ్ లేకపోతే మీ ఇంట్లో మీరు ఇల్లు కట్టుకున్నారు, మీకు ఆ 3 కలర్స్ కాంబినేషన్లో వేశారు. అనుకోకుండా పెయింటర్ ఏం చేశారంటే ఒక కలరు ఎక్కువ వేశారు. అప్పుడు ఆ ఇల్లంతా ఎలా కనిపిస్తుంది? ఏదైతే ఎక్కువ అయిందో ఆ కలర్లోనే కనిపిస్తుంది, అవునా? అలాగే ప్రకృతి కూడా ఎలా బంధించేస్తుంది, ఆ గుణాల వల్ల ఈ జీవుణ్ణి ఇక్కడ బంధించేస్తుంది. నస్వరం అంటే ఏంటి, నశించేది. శరీరం నశించేస్తుంది. కానీ ఈ శరీరమే ముఖ్యం అనుకుని ఈ శరీరాన్ని ఆనందింప చేయాలను, లేకపోతే ఈ శరీరం చాలా గొప్పదని భావనలోను, లేకపోతే ఈ శరీరమే సర్వము అనుకోను బందీ అయిపోతూ ఉన్నాడు. సో అందుకని మన పెద్దలు ఏం చెప్తూ ఉంటారు, చదువు కన్నా గుణం ముఖ్యము అని చెప్తూ ఉంటారు, అవునా? ఈ గుణం ఏం చేస్తుంది అంటే మన్ని ముందుకు తీసుకువెళ్తుంది లేదా వెనక్కి పడేస్తుంది. ఈ గుణాన్ని బట్టి మనిషి అంటే ఆత్మ యొక్క జన్మ కూడా ఉంటుంది. జన్మ ఎలా ఉంటుంది? యోని మీద ఆధారపడి ఉంటుంది. అంటే మూల ప్రకృతి ఎలా ఏర్పడుతుంది? ఈ యొక్క గుణం మీదనే ఆధారపడి. అంటే ప్రతి మనిషిలోనూ తమో గుణం ఎక్కువ ఉండొచ్చు, రజోగుణం ఎక్కువ ఉండొచ్చు, సత్వగుణం ఎక్కువ ఉండొచ్చు.
వాళ్ళు ఇది ఎలాగా మరి ఎందుకుంటాయి అంటే ఒక విషయాన్ని చెప్తారు. పుట్టిన పిల్లలందరికీ కూడా ఒకే రకమైన తెలివితేటలు ఉంటాయట. బ్రెయిన్ కెపాసిటీ ఒకటేలా ఉంటుంది. పుట్టిన పిల్లలందరికీ కూడా బ్రెయిన్ కెపాసిటీ ఒకేలా ఉంటది. కానీ వాళ్ళు పెరిగే కొద్దీ ఆ బ్రెయిన్లో ఏ మెమరీస్ ఏవి చూసి స్టోర్ చేస్తూ ఉంటారో దాన్ని బట్టి ఆ బ్రెయిన్ పనిచేస్తూ ఉంటుంది. అదే చిన్నప్పటి నుండి అన్నీ నేర్చుకుంటూ, అన్నీ తెలుసుకుంటూ, అన్నిటినీ జ్ఞాపకం ఉంచుకునేలాగా ఆ బ్రెయిన్ని స్టోర్ మనం ట్రైన్ చేసామనుకోండి, అదే అన్నీ గుర్తుంచుకుంటుంది. కానీ చిన్నప్పటి నుండి మనం ఏం చేస్తుంటాం, భయం ఎందుకు వస్తుంది అందరికీ? ఎవరికి పుట్టుకతో పెద్దగా భయం ఉండదు. తల్లి ఏం చేస్తుంది, వాడి మాట వినకపోతే అదిగో పిల్లి వస్తుందనో, కుక్క వస్తుందనో, బూచి వస్తుందనో, దెయ్యమనో ఒక భయం పెడతాడు. ఆ భయం ఆ మెమరీలో ఉండిపోతుంది. కాబట్టి వాడికి పెద్ద అయిన తర్వాత కూడా అది ఏ జ్ఞాపకం ఉంటుంది. కానీ పిల్లలందరికీ స్వతహాగా భయం లేదు. ఎలాగ చెప్తారు అంటే, వాడు చిన్నపిల్లప్పుడు వాడు పాముని కూడా పట్టేసుకుంటూ ఉంటాడు. మీరు చిన్నప్పుడు అంటారు, వీడికి అసలు చిన్నప్పుడు భయం లేదండి, ఇప్పుడు భయం వచ్చింది అంటాడు. ఇప్పుడు భయం రావడానికి ఒకప్పుడు లేకపోవడానికి అంటూ ఏం లేదు. ఇప్పుడు రావడానికి కారణం ఏంటంటే అతని యొక్క జీవన విధానం, అతని చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావం. అలాగే చాలా మంది నాకు జ్ఞాపకం ఉండట్లేదు అంటారు. జ్ఞాపకం ఉండట్లేదు అంటే మీరు చదివేదానికన్నా ఇంకా వేరేది ఎక్కువగా జ్ఞాపకం ఉంది కాబట్టి మీకు అది ఎక్కువ గుర్తొస్తుంది. అంటే చదివింది ఎందుకు గుర్తు రావట్లేదంటే వేరే విషయం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. చదివినప్పుడు చదువుతాం, తర్వాత దాన్ని వదిలేస్తాం. అందుకని ఏం చెప్తారు, చదివింది మళ్ళీ మళ్ళీ చదవండి, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోండి అని చెప్తూ ఉంటారు పిల్లలకి. సో ఇలానే జీవుడు మొదటిగా మనిషి జన్మ ఎత్తిన తర్వాత త్రిగుణాలు ఒకేలాగా ఇస్తాడు. కానీ ఏ గుణాలను బట్టి వాడు ప్రయాణం చేస్తూ ఉంటాడో దాన్ని బట్టి ఫలితం, దాన్ని బట్టి శరీరం, అలా ప్రయాణం జరుగుతూ ఉంటుంది. ఆ జరగడం వల్ల వాడు ఏం చేస్తుంటాడు, ఇదే ప్రపంచంలో బందీ అయి ఉంటాడు. అంటే ఇప్పుడు మనందరికీ ఏం ఉపదేశిస్తున్నారు, ప్రకృతిలో మూడు గుణాలు ఉంటాయి. ఆ మూడు గుణాలకి నువ్వు ప్రభావం పడలేదు అను, నువ్వు ఇక్కడ బందీ అవ్వవు. ఇండైరెక్ట్ గా అదే చెప్తున్నారు కదా, నువ్వు గుణాల వల్ల పడిపోయావంటే నువ్వు బందీ అయిపోతావు. మంచివాడనే భావంలో ఉన్న నువ్వు బందీ అయిపోతావు. ఎందుకని ప్రతి ఒక్కళ్ళ ముందు మంచిగా నటించాల్సిన ప్రయత్నం చేస్తూ ఉంటావు, మంచివాడు అనిపించుకోవాలని. మీరు ఎంత చేసినా మంచివాడు అని అనిపించుకోలేరు. ఎందుకు?
మీరు చూడండి, కొందరికి వర్షాకాలం ఇష్టం, కొందరికి ఎండాకాలం ఇష్టం, కొందరికి శీతాకాలం ఇష్టం, కొందరికి వసంతకాలం ఇష్టం, కొందరికి మామిడికాయలు ఇష్టం, కొందరికి జాంకాయలు ఇష్టం, లేదా కొందరికి రకరకాల పండ్లు ఇష్టం. అవునా? రుచులు వేరుగా ఉంటాయి కాబట్టి అందరూ అందరినీ మెప్పించలేరు. అక్కడి దాకా ఎందుకు, ఇద్దరు పిల్లలు ఉంటే ఆ ఇద్దరికి ఒకే కూర ఇష్టం లేదు. ఒకే కూరగానే రెండు రకాలుగా చేస్తే కానీ వాళ్ళు తినరు. మీకు ఇప్పుడు అర్థం అవుతుంది కదా. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు? సత్వగుణంలో ఉన్నా నువ్వు ఇక్కడే ఉంటావు, నువ్వు మంచివాడివైనా ఇక్కడే ఉంటావు, నువ్వు చెడ్డవాడివైనా ఇక్కడే ఉంటావు. ఈ గుణాలన్నింటినీ నిర్గుణం చేసి నువ్వు ప్రయాణం చేయాలి అని చెప్పి మనకి ఈ శ్లోకాల్లో ఉపదేశిస్తున్నారు. అందుకని ఏం చేస్తున్నారు అంటే ఇక నుండి ఈ అధ్యాయంలో పరమాత్ముడు ఒక్కొక్క గుణంలో ఎలా ఉంటారు, అది ఆ ప్రభావం ఎలా ఉంటుంది, ఆ ప్రభావం నుండి ఎలా బయటపడాలి, దాన్ని అంటే ఇంకా చెప్పాలి అంటే ఒక వీక్నెస్ ఉంటుంది చాలా మందికి. వీక్నెసెస్ ఉంటాయి, స్ట్రెంగ్స్ ఉంటాయి. సో వీక్నెస్ని తీసేయాలని సాధన చేసేవాడు అవివేకి, చీకటిని తీసేయాలనుకునేవాడు వెర్రివాడు, నీళ్ల నుండి మురుకుని దూరం చెయ్యాలనుకున్నవాడు అజ్ఞాని. మీరు చూడండి, నీళ్లుంటాయి, మట్టి పైన ఉంటది, మీరు 2 అడుగులు వేయంగానే అది మట్టిగా అయిపోతుంది. మళ్ళీ మీరు కదపలేదు అనుకోండి, మళ్ళీ నీళ్లు నార్మల్గా తేలుతూ ఉంటాయి, కింద మట్టి పేరుకుని ఉంటుంది. సో కాబట్టి ఆ రెండింటిని నువ్వు కదిపితేనే అలా అవుతాయి, లేకపోతే ఏటి కాటికి అవి సమానంగా ఉంటాయి. అలాగే మన జీవితంలో కూడా వీక్నెస్లు, స్ట్రెంగ్త్లు అంటే బలహీనతలు, బలాలు అందరికీ ఉంటాయి. బలహీనతల్ని తొలగించాలనే ప్రయత్నం కన్నా కూడా బలాలు ఏదైతే ఉన్నాయో, మన స్ట్రెంగ్త్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పర్ఫెక్ట్గా ఛానలైజ్ చేసుకొని, వాటిని అంటే పర్ఫెక్ట్గా ఉపయోగించుకొని మంచి దారిలోకి, రైచియస్ పాత్లోకి కనుక మనం తీసుకెళ్ళగలుగుతున్నాం అనుకోండి, అప్పుడు మనం లైఫ్లో బెటర్ అవుతాము. ఒకటి వీక్నెసెస్, స్ట్రెంగ్స్, ఈ క్వాలిటీస్, వీటన్నిటిని దాటి ప్రయాణం చెయ్యాలని ఈ శ్లోకంలో మనకు ఉపదేశిస్తూనే, ఒకవేళ ఉన్నావు అంటే ఎలాగా బయటపడాలి అన్నది ఆ గుణాన్ని వివరిస్తూ మనకి చెప్తూ ఉన్నారు. మిగతా శ్లోకాలలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం, ముందుకు వెళ్దాం. హరే కృష్ణ కృష్ణార్పణం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.